మీరు వెళ్ళారా కేరళ?
ఉన్నాయి. వెళ్ళాలి.
అక్కడ వింత సాంప్రదాయాలు ఇంకేమైనా ఉన్నాయా ఇలాంటివి?
అక్కడ కూడా ఉంది, అక్కడ కూడా పెట్టారు వీళ్ళు.
ఇక్కడ పెట్టారు, అక్కడ పెట్టారా?
అంటే అక్కడ రాలేని పెద్దవాళ్ళు ఉంటారు కదా, మిగతా డిస్టెంట్ రిలేటివ్స్ వాళ్ళు.
డబల్ ధమాకా.
మేము వెళ్ళినప్పుడు ఏంటంటే ఇక్కడి నుంచి ఓన్లీ మా మదరు, మా సిస్టరు, నేను. ఇప్పుడు అక్కడికి వెళ్తే మనకు లాంగ్వేజే రాదు, వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు మనకు తెలియదు.
ఫేస్ ఎలా?
నేను మా అమ్మ సిస్టర్ లోపల ఉన్నారు, ఆడవాళ్ళతో ఏదో మాట్లాడుతూ, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో కూడా నాకు తెలియదు, వీళ్ళకి రాదు వాళ్ళకి రాదు. సో నేను బయట కూర్చున్నా, సరే నేను ఏం చేయాలో తెలియక, పైగా ఏంటి నీట్గా అదొక సూట్ ఒకటి కొనుక్కొని టై కట్టుకుని సూట్ వేసుకుని నేను కూర్చున్నా. కూర్చుంటే వచ్చిన వాళ్ళంతా ఏంటి 80+.
అందరూ పెద్దవాళ్ళే.
అందరు పెద్దవాళ్ళు. ఓ అనుకుంటూ, నాకేమో ఉంగరాలు జుట్టు కదా, వాళ్ళు ఏమనుకుంటున్నారు నేను మలయాళీ అనుకుంటున్నారు.
ఓ
వచ్చి ప్రతి ఒక్కరు కూర్చోవడం, ముసలి వాళ్ళు వచ్చి
జ్ఞాన మలయాళీ అంటున్నారు.
అదే అదే అంటున్నాడు. నేను ఈ ముసలి నేను
మరి సుమగారు మీకు హెల్ప్ చేయలేదా? ఏం మాట?
ఎక్కడ లేదు, నా దగ్గర లేదు, లోపల ఎక్కడ ఉంది. నేను ఇంకొకళ్ళు వస్తారు, ఇంకొకళ్ళు వచ్చి కూర్చుంటాడు. నాకు ఒక అరగంట గంట అయింది, వచ్చిన ప్రతి వాళ్ళు మాట నాకు అర్థమే కావట్లేదు. నాకు నేనేమో మధ్యలో ఇలాంటి ఫన్ చూసుకుంటున్నా అని నేను అనుకుంటున్నా. కాసేపు అయిపోయింది, గంటన్నర తర్వాత నా వల్ల కాలే. అయిపోయింది తర్వాత సుమా సుమా రా అంటే బయటకు వచ్చి ఏదో అని వెళ్ళి వచ్చానో ఏదో ఇంకో వచ్చిన ఏదో అంటుంది. మలయాళీ కాదు తెలుగు అంటే ఓ ఓ
అప్పుడు అర్థమైంది. ఇంక ఇలాంటి సంప్రదాయాలు ఇంకేమైనా ఉంటే ముందే చెప్పమ్మా నాకు.
అంటే సంప్రదాయం ఏం కాదు, వాళ్ళు ఏదో కూర్చొని, బట్ నైస్ పీపుల్ మొత్తం అంతా.
నిజమండి, కేరళ చాలా చాలా బాలే ఉంటారు అసలు. అసలు వాళ్ళ జుట్టులు, వాళ్ళకు అసలు వాళ్ళు ఎంత స్ట్రాంగ్ ఉంటారండి అసలు.
స్ట్రాంగ్ కన్నా వాళ్ళ సాంప్రదాయం ఇంకోటి తినే పద్ధతి చాలా మంచిది. యాక్చువల్ కొబ్బరి నూనెతో వంట చేసుకుంటే చాలా మంచిది అంట.
ఇప్పుడు మనం అదేగా చేస్తున్నాం డైట్లని.
ప్లస్ వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ దగ్గర 90+ 100 అలా ఉంటారు తప్ప ఎవరు చిన్న వయసులో ఇబ్బందులు పడిన వాళ్ళు లేరు. వాళ్ళేంటి పోనీ రైతులా కాదు, మామూలు చదువుకొని ఏదో ఉద్యోగాలు చేసి, కాకపోతే వాళ్ళ డైట్ ఇంకోటి పద్ధతి, వాళ్ళంతా అదేంటి బాగా బాయిల్డ్ దంపుడు బియ్యం, బాయిల్డ్ రైస్, అది మనం తినం కానీ అది చాలా మంచిది.
దంపుడు బియ్యం. దంపుడు బియ్యం. అవును
ప్లస్ ఈ కొబ్బరి నూనెతో చేసుకునే వంటలు అవి చాలా మంచిది.
అవును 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 అవును.
సో వాళ్ళు వాటర్ తాగుతారు, వాళ్ళు చుక్కు వెళ్ళమంటారు మధ్యలో.
ఇంకా ఫ్రూట్స్ కూడా బాగా కోకోనట్ ఎక్కువ వాటర్ ఎక్కువ కన్జ్యూమ్ చేస్తారు.
అదొకటి.
కోకోనట్ ఆయిల్, మిల్క్ అన్ని.
ప్లస్ వాళ్ళకి ఏంటంటే ఈ వాళ్ళకు ఒక రెడ్ కలర్ ఇది వస్తుంది, వేర్లు వేస్తారు, వేర్లతో వచ్చే వాటర్
వట్టి వేరేదో.
అది చాలా బాగుంటుంది. అది వాళ్ళ కంపల్సరీ వాళ్ళు వాడతారు. సో వాళ్ళకన్నీ మంచి పద్ధతులు.